Hi friends, welcome to my channel Srinu Phirangipuram. Friends, ఈ వీడియోలో ముందుగా వారం రోజులు నేను వీడియో తీయటం ఆపేయటం జరిగింది. నా ఛానల్ స్ట్రైక్ పట్టడం వల్ల ఎవరి కోళ్ళు సేల్స్కి అయితే చేయలేకపోయాను. నల్లబాడు సంత వీడియో కూడా నేను చేయలేకపోయాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోలో ఉన్న కోడి పుంజులు కానీ, కోడి పెట్టలు కానీ, పిల్లలు కానీ, కోడిగుడ్లు కానీ మీకు పెట్ట పుంజు మేపుకోవాలన్నా మన బాపట్ల శ్రీనివాసరావు రాజు గారు మీకు అమ్మటం జరుగుతుంది. భీమవరం జాతికోడి గుడ్లు, జాతికోడి పెట్టలు, జాతికోడి పుంజులు, పిల్లలు, మీకు ఏ కోళ్ళు కావాలన్నా బాపట్ల శ్రీనివాసరావు రాజు గారు అయితే మీకు అందించటం జరుగుతుంది. ఏ కోళ్ళు కావాలన్నా మీకు ఆయన ట్రాన్స్పోర్టు ఇవ్వగలుగుతాడు. శ్రీనివాస్ రాజు గారు అతని మాటల్లోనే మనం విందాం. అతను ఏ కోళ్ళు అయితే అమ్ముతాడో మనం ఈ వీడియోలో అతని మాటలు ఒకసారి విందాం. అలాగే మీకు కోళ్ళు దానా కావాలి అనుకుంటే అతనే అమ్ముతాడు. నాటుకోళ్లకు, బెర్స కోళ్లకు దానా అమ్మబడును. సూపర్ క్వాలిటీ దానా.
అందరికీ నమస్కారము. నా ఫాలోవర్స్కి తెలియజేయనిది ఏమనగా, చాలా ప్రాంతాల నుండి గుడ్లు కావాలి, మాకు జాతి గుడ్లు కావాలని అడుగుతున్నారు. జాతి గుడ్లు ఇస్తామండి. జాతి గుడ్లు డజన్ కావాలన్నా, 20 కావాలన్నా మినిమం 10 ఆర్డర్ ఉండాలి. కారణం ఏంటంటే 4 రాష్ట్రాలకి పంపాలన్నా నేను బాపట్ల నుంచి పంపటం సాధ్యం కాదు. 60 కిలోమీటర్ల ప్రయాణం చేసి గుంటూరు ఆర్టీసీ కార్గో మరియు తెలంగాణ ఆర్టీసీ కార్గో నుండి పంపించగలను. బెంగళూరు, తమిళనాడు, ఒరిస్సా, తెలంగాణ పంపించగలను. సేఫ్టీగా పంపించగలను. ఇప్పుడు దాదాపు ఒక 20 మంది, 22 మంది దాకా పంపించాను. ఎక్కడ రిమార్క్ లేదండి. మీకు గుడ్లు అంత దూరం ఎలా చేరతాయనే సందేహమే వద్దు. మీరు గుడ్లు కావాలి అనుకుంటే కోడి పిల్లలు ట్రాన్స్పోర్ట్ అవకాశం లేని వాళ్ళు కొన్ని చోట్ల రైల్వే స్టేషన్ వాళ్ళ ప్రాంతాల్లో ఉండదు. ముఖ్యంగా భద్రాద్రిగూడెం, భద్రాచలం అట్లా కొన్ని ఉన్నాయండి, నేను ఉదాహరణగా చెప్పాను. అలాంటి వాళ్ళకి పిల్లలు సరఫరా చేయాలన్నా పెట్టల సరఫరా చేయాలన్నా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు కనీసం 100 కిలోమీటర్లు, మినిమం 70 కిలోమీటర్లు రావాల్సిందే. ఎక్కువగా ఖమ్మం రైల్వే స్టేషన్ నుంచి వచ్చి పట్టుకెళ్తూ ఉంటారు ఆ ఏరియా వాళ్ళు. కాబట్టి అలాగే గోదావరి గని మొన్నే పంపించాను గోదావరి గనికి గుంటూరు నుంచి, పెద్దపల్లి జిల్లా, మంచిర్యాల, బెల్లంపల్లి, అన్ని ప్రాంతాలకి the best మార్గం, ఈజీ తేలికైన విధానం ఏంటంటే జాతి గుడ్లు మీరు ఆర్టీసీ కార్గో ద్వారా తీసుకోండి. మీ యొక్క సదుపాయాన్ని బట్టి పొదిగే పెట్ట పొదుగు అరుపు రాగానే నాకు టచ్లో ఉండి మీరు ఫోన్పే వేస్తే నేను 2 రోజుల్లో తాజా గుడ్లు సప్లై చేయగలను. 2 రోజుల్లో తాజా గుడ్లు సప్లై చేస్తానండి. 2 డేస్లో మీకు అరేంజ్ చేస్తాను. మూడో రోజు కార్గో నుంచి పంపిస్తాను. మీరు జాతి గుడ్డు అయితే 200, జాతి పిల్ల అయితే 300. 1 డే ఓల్డ్ నుంచి 15 days old below, 1 day old నుండి 15 డేస్ బిలో ఓల్డ్ ఏ వయసు అయినా జాతి పిల్ల వచ్చేసి 300. ఇంకోటి, ఈ 2024 ఇవాళ డిసెంబర్ 31, ఈరోజు వచ్చిన సంవత్సరంలో మొత్తం నేను ఫీడ్బ్యాక్ దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తే మీకు పిల్లల మోర్టాలిటీ, పిల్లల చనిపోవటాలు అనేది బాగా తగ్గాలి అంటే దానికి సొల్యూషను దీన్ని మేము స్థానిక వెటర్నరీ పశువుల డాక్టర్ని కూడా సంప్రదించానండి. ఆయన కూడా చెప్పడం జరిగింది. పుట్టుకతోనే మీ వాతావరణంలో ఉంటే ఆ వాతావరణం, ఆ నీళ్లు, వాటరు సెట్ అయ్యి చనిపోయేటువంటి సంఖ్య చాలా తగ్గుతుంది, చాలా తగ్గుతుంది. అంటే మీకు పిల్లలు కొనుక్కుని మీ ప్రాంతంలో పెంచి చేయటం వలన ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 పిల్లలకి 4 చనిపోయినాయి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అదే గుడ్ల మీద అయితే 2 కానీ 1 కానీ చనిపోతుంది. ఇది మేము ఆల్రెడీ ఫీడ్బ్యాక్ను దృష్టిలో పెట్టుకునే చెప్తున్నాను. నాకున్న ఫాలోవర్స్, నాకున్న కస్టమర్సు ఇదంతా నేను మాట్లాడి మా డాక్టర్ గారితో చెప్తే సాధ్యమైన మట్టికి ట్రాన్స్పోర్ట్ అవకాశం లేని వాళ్ళు, వాళ్ళకి పెట్టలు పొదిగే పెట్టల అవకాశం ఉన్నవాళ్ళు జాతి పెట్ట కింద పొదిగేయొచ్చండి. కొంతమంది అడుగుతారు జాతి పెట్టేస్తే తొక్కేస్తుంది తొక్కేస్తుందని. ఏం తొక్కదు. తొక్కకుండా ఏం చేయాలంటే జాతి పెట్టని పిల్లలు చేసిన తర్వాత దాని రైట్ సైడ్ కాలుతో 6 అంగుళాలు తాడుతో వదిలి కట్టేయండి. అప్పుడు పిల్లలు తొక్కదు. మేము అలాగే చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, శ్రీనివాస్ రాజు గారి మాటల్లో మీరైతే విన్నారు కదా. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి కోడి గుడ్లు కానీ, పిల్లలు కానీ, పుంజులు కానీ, పెట్టలు కానీ మీకు ఏవి కావాలన్నా ఆ నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. Okay friends, thank you.